అఖిల్, మాకు ఇబ్బంది ఏమున్నది, వాళ్ళు కిలో రెండు కిలోలు అమ్మద్దు, దాని వలన మాకు బాగా ఇబ్బంది ఉన్నది. వాళ్ళు కిలో రెండు కిలోలు అమ్ముతారు, దాని వలన మాకు అదే రేట్ ఇస్తారు, చిల్లర కూడా అదే రేట్ అమ్ముతారు. దాని వలన మేము నిన్నటి నుంచి బంద్ చేసి ఉన్నాం. ఉన్న కూరగాయలు మొత్తం ఫ్రీలా పంచుతున్నాం.
టమాటాలు వేసినా కూడా పుల్లగంత
ఎప్పటి వరకు ఎప్పటి వరకు మనకు అనుకూలం మొత్తం మరి పరిష్కారం కాదో అప్పటి వరకు మేము ఇట్లనే పంచుకుంటూ ఉంటాం. వాళ్ళు ఓకే అనే వరకు మేము బంద్ పెడతాం. వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఆరుగురు దుకాణాలు ఉన్నారు, వాళ్ళు చిల్లర అమ్ముతారు. చెప్పినా ఇంటలేరు, చెప్పినా బూతులు తిడతారు అని చెప్తే ఫైట్ చేస్తా అంటారు, ఏమేమి అంటారు, ఎక్కడ పోతా పోరి, ఏమని చెప్పుకుంటే చెప్పుకోపోరి అంటారు. దాని వలన మేము బంద్ చేసి రెండు రోజులతోని దోదించే అప్పుడు ఖాళీ ఉన్న కూరగాయలు పంచుకుంటూ ఉంటాం. మా ఉపాధి కూడా పోతుంది, నష్టం జరుగుతుంది, కానీ భరించుకుంటూ ఉంటాం మేము. అన్న మాకు పెద్దపల్లి ప్రజలు సాధించారే, మేము దేం చేసినా పుట్ట గురించి ఆశ పడతాం, కానీ మాకు ఏమైనా ఆశ లేదు, మాకు ఏమైనా బిల్డింగ్లు గిల్డింగ్లు లేవు. దీని గురించే మేము పుట్ట గురించే మాకు వెళ్ళాలి. దాని వలన మాకు ఇప్పటి వరకు నష్టం జరుగుతుంది, కానీ ఎప్పటి వరకు జరుగుతుందో ఇక వాళ్ళ వాళ్ళ చేతిలో ఉన్నది. వాళ్ళు చెప్తే ఇంటలేరు. మాకు పెద్దపల్లి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాం.
పెద్దపల్లి కూరగాయల market retail association vice president, నా పేరు రవీందర్. హోల్సేల్ వాళ్ళు రిటైల్ అమ్మకం అమ్మకద్దని ఎన్నోసార్లు మొరబెట్టుకున్నాము. వాళ్ళు పావు కిలో కానుంచి వెళ్ళి అర్ధ పావు పది రూపాయలది ఐదు రూపాయలది అని అన్నీ విక్రయిస్తున్నారు. మాకు వ్యాపారం నడవడం జరుగుతలేదు. వాళ్ళు విక్రయించినప్పుడు వాళ్ళు అమ్ముతుంటే మా మాలంతా మిగిలి ఖరాబ్ అయిపోతుంది. వాళ్ళకి ఎన్నోసార్లు విన్నపం చేసుకున్నాం. ఇదివరకు పోలీస్ స్టేషన్ పోయినాం, కమిషనర్ గారు చెప్పారు, అందరికీ చెప్పుకున్నారు, ప్రజాప్రతినిధులు కూడా చెప్పారు. ఎందరో ఎందరో వచ్చి చెప్పినా వాళ్ళు వింటలేరు. నిన్న కాక మొన్న ఏం జరిగిందంటే, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరు, మా ఇష్టం వచ్చినట్టు మేము కూడా మీరేంద్ర మాకు చెప్పేది అని వాళ్ళు ఇష్ట నానా బూతులు తిట్టుతున్నారు. దాని.